ఇక నీతి నిజాయితీ కలిగినటువంటి ఏకైక రాజకీయ నాయకుడు ఎన్టీఆర్ అన్నారు కేఏ పాల్. అయితే ఎన్టీఆర్ను చిత్రహింసలు పెట్టింది చంద్రబాబు నాయుడు అని సంచలన ఆరోపణలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరారు. జూబ్లీహిల్స్ దశ దిశ మార్చి ఎందుకు తనతో చేతులు కలపాలని అన్నారు. అనంతరం దేశంలో ప్రజాస్వామ్యం, సెక్యులరిజం పూర్తిగా నశించిందని కేఏ పాల్ చెప్పుకొచ్చారు.
బాలకృష్ణకు ఉంది కానీ మళ్ళా ఎన్నో జైల్లో పెడతారని ఆయన కూడా చచ్చిపోయాడు. నిజంగా బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ బయటకు వస్తే ఎన్టీ రామారావు పార్టీ తెలుగుదేశం. జూబ్లీహిల్స్ లో ఉన్న కమ్మ మిత్రులారా ఆలకించండి, మీరు ఎన్టీ రామారావుని ఫాలో చేస్తారా? ప్రజాశాంతి పార్టీకి ఓటేయండి. నీతి నిజాయితీ ఉన్న బ్రాహ్మణ్స్, రెడ్డిస్, వెలమాస్, మీరు అంబేద్కర్, గద్దరన్న, డాక్టర్ కేఏ పాల్ నీతి న్యాయం చేసి చేయగలిగిన మన ప్రజాశాంతి పార్టీకి ఓటేస్తారా? ఇదే చివరి అవకాశం, తేల్చుకోండి. రెండు రాష్ట్రాల్లో ఉన్నవారు, దేశ విదేశాల్లో ఉన్నవారు, తెలుగువారు, టాలెంట్ ఉన్న పాటలు గాయకులు రండి, కవులు రండి, విద్యార్థులు రండి. మీకు మోదీ, రేవంత్, కేసీఆర్ కనీసం నిరుద్యోగ భృతి ఇచ్చారా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారా? 700 కంపెనీలు ఇక్కడికి నేను హైదరాబాద్ తీసుకురాలేదా? 89 నుండి 81 నుండి నా సొంత డబ్బుతో సేవలు చేయలేదా? ఇంకా మాట్లాడే అవసరం లేదు, డిబేట్ అవసరం లేదు. ఇప్పుడు ముగ్గురు మహిళలను దించుతారట. బీజేపీ నుంచి మాధవి, ఎలక్షన్ ముందు ఒక స్టంటు, ఎలక్షన్ తర్వాత ఒక స్టంటు ఆవిడ.